Choty Choty family story hi ray hi ray.
Then you will arrive at your.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నా కామెంట్స్లో చెప్పేయండి. సో చోటి చోటి ఫ్యామిలీ స్టోరీ అండి. ప్లీజ్ అండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. సో నేనైతే వచ్చేసాను T19 టవర్స్కి అనమాట. ఇది సికింద్రాబాద్లో ఉంది అనమాట, ప్యారడైస్లో. సో రాణిగంజి కూడా అంటారు. సో మా మేనత్త వాళ్ళ ఇల్లు అక్కడనే. సో తర్వాత ఇక్కడ జేకే కలెక్షన్స్ అని ఉంది చూడండి, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. సో మనకి ఈ విధంగా ఉంది బయట నుంచి లుక్. సో అన్ని కుప్పలు కుప్పలు చూసి షాకే అక్కడనే నిలబడ్డా కాసేపు. సో మేము యూట్యూబర్స్ అనేవరకు అన్న కూడా కొంచెము బాగానే మాట్లాడిండు. సో తర్వాత ఇంకా షూట్ అయితే తీసుకుంటున్నాను ఈ విధంగా. సో చూసారా, దీనికన్నా ముందు రోజు చాలా హడావిడి ఉండేనంట. దానికన్నా ముందు రోజు సండే ఉండే. సో మేము సండే వీలు కాదు కాబట్టి వెళ్ళలేదు. పరేషాన్ బాయ్స్ వీడియోస్ చూసి అయితే వెళ్ళాను అనమాట అక్కడికి వెళ్ళాను అనమాట. పరేషాన్ బాయ్స్ యొక్క ఇమ్రాన్ బాయ్ చెప్పిన మాట వినైతే వెళ్ళాను అక్కడికి. సో బట్టలు కొనుక్కుందామనే వెళ్ళాము. కాకపోతే ఇంకా నేను ఏమేమి తీసుకున్నాను, ఎట్లా ఉంది రివ్యూ మొత్తం కూడా లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇట్లా ఆఫర్ రేట్స్ అయితే మనకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆఫర్ రేట్ అయితే ఉందన్నమాట. సో అందులో నుంచి నేనేం కొనుక్కున్నానో మీరే చూడండి. సో ఇవి 1000కి 8 పీసెస్ అండి. మెయిన్గా ఇవి లెగిన్స్ ఉండే. సో లెగిన్స్ ఆల్రెడీ చాలా ఉండే మా పిల్లలకి, కానీ ఇవి వర్తే ఉండే అండి. ఎందుకంటే ఇది ఒకటి మనకి 250, 200, 300 ఉంటుంది ఇంటి దగ్గర. క్వాలిటీ కూడా చాలా బాగుండే. సో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా వద్దులే చాలా ఉన్నాయి మా పాప దగ్గర. సో తర్వాత వేరేవి ట్రై చేసి ఇంకా ఇక్కడ చూద్దాము అనుకున్నాను. సో తర్వాత ఇందులో నుంచి ఒక కోట్ అయితే వచ్చిందనమాట బయటకి. సో అవి మిక్స్డ్ అయిపోయినాయంట బట్టలన్నీ కూడా. సో ఆ మాట మనకు తెలియదు కదా. సో దానికన్నా ముందు రోజు చాలా హడావిడి ఉండే కాబట్టి మిక్స్డ్ అయిపోయినాయంట బట్టలు. ఇది మనకి 350 పడుతుందండి యాక్చువల్ రేట్. సో అక్కడ 1000కి 8 పీసెస్ అన్నారు కదా, కాదు 350 పడుతుంది. కానీ ఇంకా ఏం చేద్దాం, నాకు నచ్చింది తీసేసుకున్నాను మా పాప కోసము. తర్వాత ఇట్లా అన్ని బట్టలు అయితే చూస్తూ ఉండే, ఏదైనా నచ్చితే తీసుకుందాం ఇంకా అనేసి చూస్తుండే ఆ కుప్పలోంచి. సో తర్వాత మా బాబాయ్ అయితే చెప్పిండు ఇటు పక్కన స్వెటర్స్ ఉన్నాయని. సో మెయిన్గా నేను వెళ్ళింది స్వెటర్స్ అండ్ మా వారికి మా బాబుకి షర్ట్స్ ఈ విధంగా తీసుకుందామని అయితే వెళ్ళాను. సో తర్వాత ఇంకా నాకు అక్కడ షర్ట్స్ అయితే బాగా నచ్చలేదు, అంటే నచ్చింది వర్త్ అనిపించలేదు. ఎందుకంటే క్వాలిటీ కూడా అంత అనిపించలేదు. సో అందుకని ఇంకా తీసుకోలేదనమాట. ఇక్కడ మన ఇంటి దగ్గరనే చాలా తక్కువ రేటు ఉంటాయి సబ్జీ మండి మార్కెట్లో. అట్లా అనిపించింది నాకు అక్కడ షర్ట్స్ చూస్తే. సో 350 అన్నా కూడా అంత వర్త్ అనిపించలేదు ఆ క్వాలిటీ. సో తర్వాత ఇక్కడ మేమైతే స్వెటర్స్ చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. సో స్వెటర్స్లో నాకు ఈ విధంగా అన్నీ కూడా నచ్చాయి. సో అక్కడ నుంచి కోట్ తీసుకొచ్చి ఇక్కడ వేసానండి మీకు చూపిద్దామని, కానీ అక్కడ ఆల్రెడీ చూసేసారు కదా. సో అదే తీసుకున్నాను నేను. దాని తర్వాత మా బాబు ఒకటి సెలెక్షన్ చేసుకున్నాడు. ఇది నచ్చింది మమ్మీ తీసుకుంటానంటే సరే అన్నాడు మా వారు. సరే తర్వాత ఇంకా అది కూడా వేసేసుకున్నాము. ఇంకా మా చిన్న పాపకు ఒకటి, పెద్ద పాపకు ఒకటి అయితే తీసుకుంటున్నాను.
స్వెటర్ ఇది ఆల్రెడీ నార్మల్గా ఉంది. సో ఇలాంటిది ఉంది అనమాట ఇంకొకటి. సో తర్వాత అందుకని ఇంకెందుకని చెప్పి అదైతే తీసుకోలేదు. సో తర్వాత ఇంకా అక్కడ నా పక్కన ఉన్న స్వెటర్ అయితే తీసుకుందాం, అదైతే నచ్చలేదని నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అట్లా పెట్టిన, ఏహే అది ఉంది అని చెప్పేసి. సో తర్వాత ఇంకా అదైతే తీసుకున్నా. కలర్ ఇది నచ్చిందా అనేసి మా వారికి అడిగాను, ఓకే అన్నారు, అది తీసుకున్నాను. సో తర్వాత ఇట్లా కుప్పలో చేరడం అయితే ఫస్ట్ టైం కదా. సో కుప్పలు కుప్పలు చూసి అయితే నేను కన్ఫ్యూజ్ అయిపోయినా అనమాట, చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. సో వాళ్ళు ఆఫర్ రేట్స్ పెట్టారు కానీ ఆఫర్ రేట్స్ ఉన్న వాటిని చూస్తేనైతే ఇంకా తర్వాత చెప్తా అది రివ్యూ. సో ఈ విధంగా జీన్స్ కూడా ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ శారీస్ ఉన్నాయండి. సో వీళ్ళు మా పక్కన ఉన్న వాళ్ళు కొంచెం వెతుకుతూ ఉండే శారీస్ అందులో నుంచి. ఇది 500కి పడుతుంది ఈచ్, 1000కి 2 అంట. కంపల్సరీ 1000 రూపీస్ అయితే పే చేయాలి మనము. అంటే ఏదన్నా తీసుకోండి 1000 రూపీస్ తీసుకోవాలన్నమాట కంపల్సరీ. ఆ విధంగా ఉన్నాయి రేట్స్. అంటే మనం ఒకటి తీసుకొని 500కి ఇచ్చేసి అనేటట్టు లేదు అక్కడ. సో ఇంకా ఆఫర్ అంటే ఆఫరే అన్నట్టుగా ఉందన్నమాట. సో శారీస్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా నేనైతే అవి ముట్టలేదు. సో వద్దులే అనుకున్నాను. అంత నార్మల్ శారీస్ కూడా 500 అంటే ఇంకా వద్దులే అనుకున్నాను. సో తర్వాత ఇక్కడికి టీషర్ట్స్ అయితే చూస్తున్నారు, అందులో కూడా ఏది నచ్చలేదు మాకు. సో ఫ్రెండ్స్ ఇక్కడ జీన్స్లో కూడా ఉన్నాయి చూడండి. జీన్స్లో కూడా ఆఫర్ రేట్స్ ఉన్నాయి. అన్నీ 350 వరకు అయితే పడుతుందన్నమాట. సో 350 వరకు అయితే పడుతున్నాయి అన్ని రేట్లు అయితే. సో ఫ్రెండ్స్ అన్నీ కూడా కుప్పలు కుప్పలుగా ఈ విధంగానైతే వేశారు, ఎవరికి కూడా ఏది ఇష్టం ఉందో అది తీసుకోవడానికి. సో ఇదంతా కూడా అట్లే అన్ని ప్లేసెస్లో అన్ని విధంగా కుప్పలు కుప్పలుగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఆఫర్ రేట్స్ కూడా 1000కి 3 పీసెస్ అంట.
పెట్టారు.
సో ఈ 1000కి 3 పీసెస్ అని షాక్ అయ్యాను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నార్మల్గా ఉన్నాయి షర్ట్స్. సో ఇంకా ఇది అంత మంచిగా అనిపించలేదు. మా వారు చూస్తున్నారు కానీ ఇంకా నచ్చలే. సో తర్వాత ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోయాము. సో ఇక్కడ మాకు ఒక షాక్ ఒకటి ఇది 1000కి 3.
తగిలిందనమాట.
సో ఏం షాక్ అంటే 1000కి 15 అనమాట ఆఫర్. సో అందులో నుంచి ఏమన్నా నార్మల్గా పిల్లలకి ఇంట్లో వేసుకోవడానికి చూద్దామంటే ఇది డిజైనా అండ్ పికిల్గా పోయిందా, చినిగిపోయిందా, ఇంకా ఈ విధంగా డ్యామేజా నాకు అర్థం కాలేదు. సో నేనైతే చెప్పాను అతనికి, షాప్లో కూర్చున్న అతనికైతే నేనైతే చెప్పాను కొంచెం చూసుకో, గిరాకీ ఖరాబ్ అవుతుంది అనేసి. అది ఎస్టర్డే షాప్లో చాలా జనాలు ఉండేవారికి ఇట్లా అన్ని అందరూ తీసేవరకు అట్లా డ్యామేజ్ అయ్యి ఉంటాయి అనేసి అయితే అన్నారనమాట తను అనమాట. సో అన్నీ చూసిన తర్వాత మేమైతే డిసైడ్ అయిపోయాము ఓన్లీ స్వెటర్సే తీసుకోవాలని. సో ఓన్లీ స్వెటర్సే తీసుకున్నాము. స్వెటర్స్ అండ్ అదొక కోట్ అయితే తీసుకున్నాను. సో తర్వాత ఇంకా అన్నీ చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరైతే వచ్చే షాపింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా కుప్పలో నుంచే తీసుకోవడం అనమాట. ఈ షర్ట్ నచ్చింది నాకు, కానీ ఇంకా మా వారి సైజ్ కాదు, అది మా బాబు సైజ్ కాదు, ఇంకా ఏంటని చెప్పేసి వదిలేసాను. అది చాలా బాగుండే, అది షర్టు. చాలా మట్టుకి చాలా ఉన్నాయి అందులో మంచివి, మనం చూసి తీసుకోవాలంతే. అంటే వాళ్ళు చూపించేది ఏముండదు అనమాట. మనం షాపింగ్కి వెళ్తే ఇంకా వాళ్ళు చూపించడం, మనం తీసుకోవడము, నచ్చింది అట్లా ఉంటుంది కదా. అట్లా కాకుండా వీళ్ళు ఈ విధంగా కుప్పల్లాగా వేసేస్తే ఇంకా అందులో నుంచి మనం తీసుకోవాలన్నమాట. సో ఇట్లా నేను ఈ షాప్కి వెళ్ళడం ఫస్ట్ టైం అండి. సో తర్వాత ఇంకేమైనా నచ్చుతాయా అని చూస్తూ ఉండే, చూస్తూ ఉండే. సో తర్వాత లాస్ట్కి అయితే మేము డిసైడ్ అయిపోయామన్నమాట. So original review,
honest review, పర్సనల్గా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసామండి ఈ విధంగా మేమైతే. అయితే ఆఫర్స్ అనగానే
చూసి తీసుకోండి ఆఫర్ రేట్స్ ఉన్నప్పుడు, ఎందుకంటే మనం చాలా దూరం వెళ్ళాం కదా, ప్యారడైస్ రాణిగంజ్ అంటే చాలా దూరమే కదా. సో అంత దూరం వెళ్ళి మళ్ళీ ఎక్స్చేంజ్ అంటే చాలా కష్టము. సో అందులో నుంచి నేను అందుకనే చూసి చూసి తీసుకున్నాం అనమాట.
3 pieces for 1000 rupees.
అంటే ఇంకా 2000 బిల్ అయితే అయ్యిందనమాట. ఒక 6 పీసెస్ అయితే తీసుకున్నాను, 350 పడిందనమాట ఒక్కొక్క పీసు. కానీ మేము తెచ్చిన బట్టలు అయితే చాలా బాగుంటాయండి. సో వేసుకుంటే వెచ్చగా ఉన్నాయన్నమాట మా పిల్లలకు కూడా అండ్ మా వారికి కూడా. వాళ్ళు అంటున్నారు అదే విధంగా. నాకైతే ఏం తీసుకోలేదు, నేనైతే మా నాన్న తెచ్చిన స్వెటర్ అయితే ఉండే అనమాట ఢిల్లీ నుంచి. సో అదే మా పెద్ద పాప వేసుకుంటుంది. సో అందుకని ఇంకా ఆమెకు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు కష్టమవుతుందని తీసుకున్నాను అనమాట స్వెటర్స్ కూడా. సో ఇట్లా ఉండిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ అయితే తప్పకుండా కొట్టేయండి. ఒకవేళ మీరు కూడా షాపింగ్ చేయాలనుకుంటే వెళ్ళి షాపింగ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది T19 towers అనమాట. ఈ విధంగా ఉంటుంది, రాణిగంజ్ అంటారు. సో T19 towers Raniganj అని కొడితే అయితే మ్యాప్లో వస్తుంది. Thanks for watching అండి. Bye.
And don't forget to subscribe.